ఆ ఉదయం ఎనిమిది గంటలప్పుడు కారు కదిలి వెళ్ళిన శబ్దం వినిపించింది. అయినా తనకేమీ పట్టనట్లు చదువుతున్న పుస్తకంలో నుండి దృష్టి కూడా తిప్పి చూడలేదు. ఈరోజు కూడా అతనితో కలిసి వెళతాడు. ఇంక రోజు ఇది తప్పదు కాబోలు. మనిషి పతనానికి కొన్ని విషగడియలు చాలు. నిర్లిప్తంగా నవ్వుకుందామె. రాముడు బాబును సురేంద్ర గదిలోకి తెచ్చాడు. అతనప్పుడే నిద్రమంచం మీద నుండి లేస్తున్నాడు. తండ్రి ఎర్రబడిన కళ్ళు, రేగిన క్రాఫు ముఖంలోకి కొత్తగా చూసి గుడ్ మార్నింగ్ చెప్పేందుకు చెయ్యి పైకెత్తాడు. బాబూ, నా బాబూ! ఎన్నో ఏళ్ల తర్వాత తిరిగి కలుసుకున్న ప్రేమికుని వలె మమత పొంగి పొర్లి పరవళ్లు తొక్కింది అతనిలో. వచ్చావా బాబు, నా బాబు, నా బంగారు, నువ్వు తప్ప నాకు ఈ ప్రపంచంలో ఎవరున్నారా? అనురాగం నిండిన అతని ముఖంలో పశ్చాత్తాపం స్పష్టంగా కనిపించింది. నన్ను క్షమించు బాబు, నన్ను చిచ్చి పసివాణ్ణి క్షమాపణ కోరుకునే స్థితికొచ్చానన్నమాట నేను. రాత్రి సంఘటన అతనికి కొద్దిగా గుర్తుంది. కారులో నుండి తనను లోపలికి నడిపించుకుని పోవడం, అలసిన మత్తులో కలల్లో తేలిపోతూ రూపాదేవి సన్నిధిలో రాముడు రాత్రి రైలు బొమ్మకి కీచి వదిలి బాబును చూడమన్నట్లు వేలు పెట్టి చూపి సురేంద్ర చెంతకొచ్చి నుంచున్నాడు తను. రాత్రి ఏం జరిగింది? అసభ్యంగా మాట్లాడానా? నన్ను ఎవరైనా చూసారా? రాముడి కళ్ళ నిండా నీళ్లు నిండాయి. బాబుగారు, మీరు మీరు చెప్పలేనట్లు ఆగిపోయాడతను. తప్పు చేసిన వాణ్ణి నేనైతే నువ్వలా బాధపడతావెందుకు రాముడు? మీకు రాత్రంతా ఒళ్ళు తెలియలేదు బాబు. మైకంలో ఏదేదో మాట్లాడారు మీరు. అదే ఏమని మాట్లాడాను అని అడుగుతున్నా విసుగ్గా అన్నాడతను. అదే బాబు, మన బాబుగారిని రూపమ్మ గారిని పేరు పేరున పిలుస్తూ ఏడుస్తూ చాలా బాధపడ్డారండి. అయితే అందరూ విన్నారా నా మాటలు? లేదండి, అందరూ వంటింటి మొదట్లో పడుకున్నారుగా. అయితే నిర్మలమ్మ గారికి కూడా తెలియదంటావా? రాముడు భయంతో బిగుసుకుపోయాడు యజమాని ప్రశ్న విని. ఏమైనా సరే నిజం చెప్పేయాలి అనుకుని నిర్మలమ్మ గారికి తెలుసునండి తలదించుకుంటూ చెప్పాడు. ఏంటి, నిర్మలకు నేను తాగొచ్చానని తెలిసిపోయిందా? ఎలా, నువ్వు చెప్పావా? భయంతో లేచి నిల్చుని అడిగాడతను. లేదండి, ఆవిడగారే చూశారు మిమ్మల్ని కారులో నుండి దింపడం, ఆ తర్వాత మీ మాటలు. జరగరాని ఘోరం జరిగిపోయిందన్నట్లు పశ్చాత్తాపంతో తలవాల్చుకున్నాడతను. నిర్మలమ్మగారే నన్ను పిలిచి ఈ విషయం బయటకు పొక్కకుండా చూడమన్నారండి. సురేంద్ర కళ్ళు ఆశ్చర్యంతో మెరిశాయి. కానీ మరుక్షణం అతని ముఖం వేదనాభరితమైపోయింది. ఆ రోజు చాలాసేపటి వరకు బాబు నిర్మల దగ్గరకు తిరిగి రాలేదు. రాముడు షికారుకు తీసుకువెళ్ళాడేమో. అయినా ఇంత ఎండలోనా? ఆమె తన గదిలో నుండి బయటకు నడిచింది. ఆమె గది కొన్ని గజాల దూరంలో ఉంది మెయిన్ బిల్డింగ్కు. ఫుట్పాత్ దానికి ఇరువైపులా ఉన్న మొక్కలను చూసుకుంటూ లోపలికొచ్చిందామె. ముందు గదిలో నుండి మగవారి గొంతు అస్పష్టంగా వినిపిస్తోంది.
బాబు పరమానందంతో చప్పట్లు చరుస్తూ నవ్వుతున్నాడు. ఆమె ఆ గది దాటుకుని వరండాలోకొచ్చింది. సురేంద్ర తన కొడుకును ఒడిలో కూర్చోబెట్టుకుని వాడి వేళ్లు లెక్కబెడుతూ ఏదో కథ చెప్పి కితకితలు పెట్టి నవ్విస్తున్నాడు. రాత్రి పన్నెండు గంటలప్పుడు తను చూసిన సురేంద్రేనా ఇతను? ప్రశాంతంగా ఉంది అతని ముఖం. రాత్రి సంఘటన అప్పుడే మరిచిపోయి తన కొడుకుతో అంత ఆనందంగా కబుర్లాడుతున్న అతన్ని చూడగానే నిర్మల ముఖంలో రంగులు మారాయి. ఏ కొసాన అతనిలో పశ్చాత్తాపమనేది లేదు. రాముడు పొరబడ్డాడంతే. అతనికిది కొత్త కాదు. చప్పున వెనుతిరిగేలోపున ఆమె చీరకొంగును పసిగట్టిన బాబు అక్క అక్క అంటూ తండ్రి ఒడిలో నుంచి జారి తలుపు వద్దకు పరిగెత్తాడు తప్పటడుగులతో. ఛీ, అతని ముఖం చూడవలసి వస్తుందని తను అనుకోలేదు. లేకపోతే గది వదిలి బయటకొచ్చి ఉండేదే కాదు. కర్తవ్యం గుర్తుకొచ్చి ఆమె ఆగిపోయింది. తిరిగితే అతని ముఖం చూడవలసి వస్తుందని టక్కున నిలబడిపోయింది. అక్క దా నాన్న. ఆమె చీరకు చుళ్ళు పట్టుకుని లాగసాగాడు బాబు. ఆమె వాడి మాటలు వినిపించుకోలేదు. బాబునెత్తుకుని, క్షమించండి, మీ ఆనందానికి ఆటంకం కలిగించినందుకు. మీరున్నారనుకుంటే ఇటొచ్చేదాన్నే కాదు అంది. సురేంద్ర ఆమె ముఖంలోకి పరీక్షగా చూశాడు. ఆమె మనసులోని భావాలన్నీ స్పష్టంగా చదవగలిగాడు. మాట్లాడే అవకాశం లేక ఊరకుండిపోయాడు. ఆమె ఆ మాటలని వెళ్ళిపోయింది. రసవత్తర ఘట్టంలో వచ్చి తమ ఆటను పాడు చేసిందామె. తను ఉండి నాన్నతో ఆడే ఆట చూస్తుంది అనుకున్న అక్క బలవంతాన తనను కూడా లాక్కొచ్చేసింది. బాబు ఆమె చంకలో నుండి జారిపోతూ ఏడుపు లంకించుకున్నాడు. ఎంత సముదాయించినా ఆగక తండ్రి దగ్గరకు వెళదాం రమ్మన్నట్లు నిర్మల చీర పుచ్చుకుని లాగుతూ హఠం చేశాడు. ఇక తప్పదన్నట్లు నిర్మల బాబును తండ్రి దగ్గర వదిలి తిరిగొచ్చింది. ఆనాటి సంఘటన తర్వాత సురేంద్ర ఒక వారం రోజుల పాటు టౌనుకు వెళ్ళలేదు. ఇంట్లో కూడా ఒకటి రెండు మాటలు తప్ప ఎవరితోనూ మాట్లాడలేదు. నిర్మల కనిపిస్తుందేమో అన్న భయంతో తప్పుకు తిరుగుతున్నాడు. అమ్మయ్యో, రాముడు చెప్పింది నిజం. పశ్చాత్తాపం మనిషిని పాపరహితునిగా మారుస్తుంది. సురేంద్ర ఆనాడు బుద్ధిపూర్వకంగా తాగుండడు. అతని దీనమైన ముఖాన్ని చూసి నిర్మలకు అంతులేని జాలి కలిగింది. ఒకనాడు బాబు ఆరోగ్యం ఎందుకో ఉన్నట్టుండి చెడింది. నూట మూడు వరకు టెంపరేచర్ వచ్చింది. సురేంద్ర భయపడి టౌన్ నుండి డాక్టర్ను పిలుచుకుని వచ్చాడు. నిర్మల వచ్చిన ఈ రెండు మూడు నెలల నుండి బాబు చాలా ఆరోగ్యంగానే ఉన్నాడు. మరిప్పుడు ఇలా ఎందుకు వచ్చినట్లు? ఇదేదో జడుపు జ్వరంలా ఉంది, సాయంకాలానికి తగ్గిపోతుంది అన్నాడు డాక్టర్. నిర్మలకు ఎంత గుర్తు తెచ్చుకున్నా బాబు భయానికి దారితీసిన సంఘటనేది గుర్తుకు రాలేదు. రాముడు గుర్తు చేశాడు. ఆ రోజు సాహెబ్బుల పండక్కి పులేశాలు చూశాడమ్మా బాబు, ఆ రోజు జడుసుకుని ఉంటారు. అవును, ఆ రాత్రి ఒకటి రెండు సార్లు జడుసుకుని బెదురుతూ కేక పెట్టడం, తను వెన్ను తట్టి నిద్రపుచ్చడం గుర్తుకొచ్చిందామెకు. ఎంత జాగ్రత్తగా ఉన్నా కొన్ని అకారణంగా ఎదుర్కోవాల్సి ఉంటుంది.
బాబు తప్ప తనకు వేరే ప్రపంచమే లేదన్నట్లున్న సురేంద్ర ముఖంలోకి ధైర్యంగా ఉండమన్నట్లు చూసిందామె. రాత్రి ఎనిమిదింటికి టెంపరేచర్ నార్మల్కొచ్చింది. అప్పటి వరకు సురేంద్ర గాని నిర్మల గాని ఎంగిలి పడలేదు. బాబూ అని పిలుస్తున్న తండ్రి ముఖంలోకి చూసి ఎత్తుకోమన్నట్లు చేతులు చాచాడు. కొడుకుని ఆప్యాయంగా ఎత్తుకుని ముద్దాడుతూ, నీకు తగ్గిపోయింది నాన్న జ్వరం, రేపు మనం టౌన్కి వెళదాం, బొమ్మలు తెచ్చుకుందాం, స్వీట్స్ కొందాం. తండ్రి మాటలకు ఊ కొడుతున్న పిల్లవాడి శరీరం నుండి కొండపోతగా చెమట కారిపోయింది. నిర్మల టవల్ తెచ్చి తండ్రి ఒడిలో ఉన్న పిల్లవాడి చెమట తుడిచేస్తూ, ఇక బాబుకి తగ్గినట్లే అంది. అది నిజమా అన్నట్లు ఆమె ముఖంలోకి పరికించి చూశాడతను. భయాందోళనలు ఆమె ముఖంలో లేవుగాని మాతృమూర్తి చూపే అనురాగం, ఆత్మీయత ఆమె చేతల్లో కనిపిస్తున్నాయి. తన బిడ్డ కొరకు ఇంత కష్టపడుతున్న ఆ అమ్మాయికి తగిన న్యాయం చెయ్యాలి. మంచి విద్యావంతుడు, యోగ్యుడు అయిన పిల్లవాణ్ణి తెచ్చి పెళ్లి చెయ్యాలి. నిర్మల బాబును తన చేతుల్లోకి తీసుకోవడంతో అతని ఆలోచనలు చెదిరిపోయాయి. డాక్టరు చెప్పినట్టు పాలల్లో టాబ్లెట్ కలిపి తాగించి నిద్రపుచ్చుతూ ఉందామె. ఆమె చేస్తున్న ప్రతి పనిని శ్రద్ధగా చూస్తున్నాడతను. ఆమె వచ్చినాటి నుండి ఇన్ని నిమిషాలు ఆమెకెదురుగా కూర్చోవడం ఎప్పుడూ జరగలేదు. మా బాబు నీకు చాలా రుణపడుతున్నాడు నిర్మల, మరి ఎప్పుడు తీర్చుకుంటాడో అన్నాడతను ఆమె వంక మెచ్చుకోలుగా చూస్తూ. నేను అదే అనుకుంటున్నాను అన్నదామె బాబు మంచం పక్కగా స్టూల్ మీద కూర్చుని. అతను కొంత ఆశ్చర్యంతో చూశాడు ఆమె ముఖంలోకి. కానీ నేను ఎవరికీ రుణగ్రస్తుణ్ణి కాను నిర్మల, అది నా మనస్తత్వానికే వ్యతిరేకం. బాబు బాధ్యత నీ మీదున్నట్లే నీ బాధ్యత కూడా నా మీదుంది. నిర్మల తిరస్కార సూచకమైన నవ్వులాంటిది నవ్వి, మీ మనస్తత్వానికి వ్యతిరేకమైన పనులెప్పుడు మీరు చెయ్యరా అంది. అతను దెబ్బతిన్నవాళ్లా ఆమె వైపు చూశాడు. కానీ దొరికిన అవకాశాన్ని జారవిడుచుకోకుండా, నేను సర్వస్వతంత్రుని నిర్మల అన్నాడు. నిర్మల కందిపోయిన ముఖాన్ని అతనికి చూపలేక దించేసుకుంది. కానీ నేను గీసుకున్న పరిధి నుంచి దాటిపోను. ఆనాడు నాగరిక సమాజంలో తప్పలేదు. దాని ప్రతిఫలం ఈనాటి వరకు అనుభవిస్తున్నా అన్నాడతను నిట్టూర్చి. క్షమించండి, నా అంతస్తును మించి మాట్లాడుతున్నందుకు. మిమ్మల్ని కించపరచాలనే ఉద్దేశంతో అలా అనలేదు. నేను ఎరిగిన మీలోని మంచితనాన్ని నేను ఇల్లు దాటే వరకు కూడా మీ నుండి అదృశ్యం కాకుండా ఉండాలని కోరుతున్నాను. అదెందుకో మాకు తెలుసు. ప్రాణప్రదమైన బాబు క్షేమం కోరైనా మీరు. నాకు తెలుసు నిర్మల, అంతా తెలుసు. మనిషిలోని మంచిని ఒక్క విషగడియ చాలు చెరిపివేయడానికి. అలాంటి ఘట్టమే జీవితంలో సంభవించి మొట్టమొదటిసారే పరాభవం పొందాను. స్త్రీలోని నిర్మలత, స్త్రీ సహజమైన మాతృత్వపు వాంఛ, సమాజపు కట్టుబాట్లు దేనికి సంబంధం లేదనే ఆమె వెళ్ళిపోయింది. అతని గొంతు బాధతో పూడుకుపోయింది. కొన్ని క్షణాలు మౌనంగా గడిచాయి ఇద్దరి మధ్య.
మీరు బాధపడకండి. మీ ముందున్న నన్ను ఒకసారి చూడండి. తల్లెవరో తండ్రెవరో మాతృప్రేమ ఎటువంటిదో ఏమీ నోచుకొని దురదృష్టవంతురాల్ని. కానీ నాకు అందరూ ఉండుంటారు. తల్లి తండ్రి లేక ఆకాశం నుండి ఊడిపడరు కదా మనుషులు. ఆకర్షణకు కోరికలకు లోబడి ఎన్ని ఘాతుకాలు చేయడం లేదు. ఏ ఫుట్పాత్ మీద చూసినా కనిపించేది భిక్షగాళ్లు, అక్రమ సంతానం, బాపతు వారి వారసులు. ఇక్కడికొచ్చినాటి నుండి నా జీవితం సాఫీగా సాగిపోతుంది. ఆమె గాఢంగా నిట్టూర్చింది. అన్నీ ఉండి మీరు బాధలను కొని తెచ్చుకుంటున్నారంటే నాకు ఆశ్చర్యమేస్తూ ఉంటుంది అప్పుడప్పుడు. నిజం నిర్మల, నువ్వు చెప్పింది యథార్థం. ప్రగతిశీలురమంటూ ముందడుగు వేశామని మీసం దువ్వుకుంటూ హద్దులను అతిక్రమించి అంతలోనే పలాయనం చిత్తగించేస్తుంది మన యువ సమాజం. తప్పులతో స్త్రీ పురుషులిద్దరూ భాగస్థులైన బాధలను అవమానాన్ని భరించేది ఒక్క స్త్రీ మాత్రమే. గాఢ నిశ్వాసం అతనికి తెలియకనే వెలువడింది. నుదుటి మీద నాలుగు గీతలు స్పష్టంగా కనిపించాయి. కృష్ణవేణి గారు నా గురించి ఏమైనా చెప్పారా అన్నాడతను. ఆమె లేదన్నట్లు తల ఊపింది. అయితే వారి బంధువైన సుమతితో తనకు బాగా స్నేహం కుదిరినట్లు చెప్పింది. సుమతి పేరు చెవిన పడగానే అతను ఆలోచనలో పడిపోయాడు. అవతల నుండి గోడగడియారం తొమ్మిది కొట్టడం స్పష్టంగా వినిపించింది. బాబు భయం తొలగి హాయిగా నిద్రపోతున్నాడు. నిర్మల ముఖం సన్నని కాంతిలో అమాయకంగా కనిపిస్తోంది. ఆశ్రమం నుండి వచ్చినాటికంటే కొంచెం ఒళ్ళు చేసి రంగొచ్చింది. ఆమెలో పసితనం కంటే హుందాతనం కొట్టొచ్చినట్టు కనిపిస్తోంది. అలా ఉండాలనే తను రూపాదేవిని ప్రాధేయపడేవాడు. కానీ ఒక్కనాడైనా ఆమె తన మాటకు విలువిచ్చిందా? అతను లేచి నిల్చున్నాడు. నిర్మల కూడా లేచింది. వాకిలి వరకు వెళ్ళి అతను తిరిగి చూసి, బాబుకు టెంపరేచర్ వస్తే రాముని లేపి పంపు నిర్మల, అవసరమైతే డాక్టర్కు ఫోన్ చేద్దాం రమ్మని. ఇక రాదు, నిశ్చింతగా నిద్రపోవచ్చు మీరు, ధైర్యం చెప్పిందామె. ఆమె ముఖంలోకి ఒక్కసారి చూసి గుడ్ నైట్ అంటూ గబగబా అడుగులు వేసుకుంటూ వెళ్ళిపోయాడు అతను. బాబు ఇప్పుడు రెండేళ్ల వాడయ్యాడు. వాడిని గదిలో బంధించి పెట్టే వయసు దాటిపోయింది. తన ఈడువారి కోసం పరుగులు తోలే వయసు వచ్చింది. మూడవ సంవత్సరం రాగానే కాన్వెంట్లో వెయ్యాలని సురేంద్ర అభిప్రాయం. ఇటు నిర్మల పైన కొంత కొత్త భారాన్ని పెట్టాడతను. ధర్మయ్య గారు చూసే ఆదాయ వ్యయాల లెక్కలన్నీ నిర్మలే చూస్తోంది. అందుకు కారణం సురేంద్ర టౌన్లో ఇటీవలే స్థాపించిన ఏదో ఎక్స్పోర్టింగ్ కంపెనీలో భాగస్థుడు కావడం. ధర్మయ్యకు ఆ పనులు పురమాయించడం జరిగింది. సురేంద్ర ఆమె చేతికి లెక్కల బుక్ అందిస్తూ, కొన్ని రోజులు శ్రమ తీసుకో నిర్మల, నమ్మకమైన క్లర్కు దొరికే వరకు నీకు దీనికి వేరుగా జీతముంటుందిలే అన్నాడతను. అతను హాస్యానికంటున్నాడా లేక సీరియస్గానే చెప్తున్నాడా అని ముఖంలోకి పరిశీలనగా చూసింది. అతను చిరునవ్వు నవ్వుతూ కనిపించాడు. ఒకవేళ లెక్కలు గోల్మాల్ చేశాననుకోండి, నన్ను డిస్మిస్ చేయరు కదా అంది బరువుగా ఉన్న అతని చేతిలోని బుక్స్ అందుకుని. ఇంకో పోస్టుకు ప్రమోట్ చేస్తాను అంటూ అతను ఒక బుక్కు తీసి చూసి, ఇది మాత్రం నువ్వు పూర్తి చేయొద్దు, ధర్మయ్య గారు దగ్గరుండి ఎలా రాయవలసింది నీకు వివరిస్తారు అన్నాడు.
ఆమె బుక్స్ తీసుకుని వెనక గదిలోకి వెళ్ళింది వాటిని బీరువాలో దాచేందుకు. ఆమె వెనకే వచ్చి వాకిలి వద్ద నిల్చున్న అతను, నిర్మల, నీ మీద ఇంత భారాన్ని పెట్టినందుకు నాకు బాధగానే ఉంది. కానీ కొన్నాళ్లపాటు నీకు శ్రమ తప్పదు అన్నాడు. బీరువా తలుపులు మూసి అతని కేసి తిరిగిందామె. శ్రమ భలే వారండి మీరు. ఒక విధంగా పనిలేక నేను గోళ్లు గిల్లుకుంటూ కూర్చునుంటున్నాను. నాకు పని కల్పించి మీరు ఉపకారమే చేశారు అని నవ్వింది. Thank you Nirmala. అతను వెళ్ళాడు ముందు గదిలోకి. ఆనాడు బాలానంద సంఘం వారు వార్షికోత్సవం జరుపుకుంటున్నారు. ఆ సంఘానికి సురేంద్ర ఒక మెంబర్. ముఖ్యంగా పిల్లలే పాల్గొనే ఆనాటి కార్యక్రమాలకు బాబును తప్పక తీసుకెళ్లి చూపించాలని అతని అభిలాష. ఆ సాయంకాలం తను తయారై బాబుని నిర్మలను పీల్చుకురమ్మని రాముణ్ణి లోపలకు పంపాడు. కారు షెడ్లోంచి తెచ్చి స్టార్ట్ చేసిన ఐదు నిమిషాల వరకు ఒకరూ వస్తున్న జాడ లేదు. హారన్ మోత విని రాముడొక్కడే బాబునెత్తుకుని హడావిడిగా లోపల నుంచి పరిగెత్తుకొస్తూ కనిపించాడు. పిల్లవాడి ముఖంలోకి చూసి మండిపడుతూ ఏంటి అవతారం అన్నాడు సురేంద్ర. తేమ మీదనే అద్దిన పౌడరు చారలు చారలుగా అంటుకుపోయింది ముఖాన. పుట్టినరోజుకని ప్రత్యేకంగా కుట్టించిన గురు షర్టు ముందు భాగం వెనక్కు వేశారు. బుగ్గకు పెట్టిన దృష్టి చుక్క చెదిరి ముఖమంతా నల్లగా అంటుకుపోయింది. రాముడు భయపడుతూ పిల్లవాడి ముఖంలోకి చూశాడు. యజమాని భయానికి వచ్చే నవ్వును బలవంతాన ఆపుకుంటూ, ఇది ఆయమ్మగారి పని బాబు, బొత్తిగా శ్రద్ధలేదు. ఇప్పటికిప్పుడు తయారు చేసి పంపింది బాబుగారిని. సురేంద్ర ముఖం కోపంతో ఎర్రబడింది. నాన్సెన్స్, ఆ ఫూల్కి ఎన్నిసార్లు చెప్పినా బుద్ధి లేదు. అతను మండిపడుతూ లోపలికి నడిచాడు. అతన్ని అంత కోపంలో ఉండడం ఒకటి రెండు సార్లు మాత్రమే చూశాడు రాముడు. ఆయమ్మ! వరండాలో నుండి వినిపించిన ఆ పిలుపుకు భయం భయంగా వచ్చి నిల్చుంది ఆయా. నీ ఒంటి మీదే శ్రద్ధలేని నీకు బాబును అప్పగించడం మా తప్పు. ఇతర విషయాల మీద చూపించే శ్రద్ధ బాబు విషయంలో ఎందుకుండదు నీకు? జాగ్రత్త. ఇంకోసారి ఇలాంటి పొరపాటు జరిగితే క్షమించేది లేదు. అతను విసురుగా నిర్మల గదికేసి నడిచాడు. తలను ఎటువంటి పోషణ లేక వదిలేసిందామె. ఆమె లావుపాటి శరీరానంతటినీ కప్పే శక్తి లేదన్నట్టు ఎడమ ఎదభాగాన్ని మాత్రమే మూస్తూ ఉంది పమిట. లావుపాటి బంగారు గాజులు రెండు చేతులకు ఒక్కొక్కటున్నాయి. నిర్మల మీదకి వీస్తుందనుకున్న గాలి తన మీదకి వీచింది. ఆమె రాముడు వంక గుర్రుగా చూసి, నువ్వే కదూ నా మీద చాడీలు చెప్పింది అయ్యగారికి, కోపాన్ని ఆపుకుంటూ అన్నదామె. నీ బోటి గొప్పోళ్ల సావాసం చేసిన రావు తల్లి, మాకు చాడీలు కోరు బుద్ధులు. ముందు వెళ్ళి బాబుకు స్నానం చేయించు, అయ్యగారు వచ్చేలోగా లాల్చీ తీసివేసి అన్నాడు రాముడు. ఏంటయ్యా మా గొప్పాళ్ళని దెప్పి పొడుస్తున్నావు? నువ్వు గనక చూసావు మహా ఈ అడవిలో కొంప. ఆంధ్రా హోల్ మొత్తం మా రాజు ఇళ్ళన్నీ తిరిగి చూసా, శభాష్ అనిపించుకున్నా. ఆ రూపమ్మ తెచ్చి పెట్టబట్టి ఈడున్నా గాని లేకపోతే అంటూ గుడ్లురిమి చూసింది రాముణ్ణి. మళ్ళీ అంతలోనే స్వరం మార్చి, రా బాబు, నీకు మళ్ళీ స్నానం చేయించి చక్కగా పౌడర్ వేస్తాను, రామ్మా, మా మంచి బాబు కదూ, మనం కారులో పోదాం. అక్కడ నీ అంత పాపలు పాటలు పాడతారు, ఆటలాడతారు, రా మరి. చీపో, నేను రాను అక్క నేను. ఆయా ముఖం మాడిపోయింది వచ్చిరాని భాషలో పిల్లవాడి కోరిక వినగానే.
వారగా వేసిన తలుపు తెరుచుకుంది. కటిక నేల మీద చాప పరుచుకుని ఒంటిపై స్పృహలేక పడుంది నిర్మల. సురేంద్ర కోపం చప్పగా చల్లారిపోయింది. ఆదుర్దాగా ఆమెను సమీపించాడు. అలాంటిదేదో జరుగుంటుందనే అతను ఆయాను కేకలేసి కారణం తెలుసుకునేందుకొచ్చాడు. అతని పిలుపు విని మగతగా కళ్ళు విప్పి చూసింది. అతను గొంతు కూర్చుని ఆదుర్దాగా వంగి తన ముఖంలోకి చూస్తున్నాడు. చెదురున్న పమిటను సర్దుకుని గబాలను లేచి కూర్చుందామె. అలాంటి స్థితిలో అతను తన గదికొస్తాడని ఆమె ఊహించను కూడా లేదు. ఏమైంది నిర్మల? జ్వరంగా ఉందా? రాముడితో చెబితే డాక్టర్ని పీల్చుకొచ్చేవాణ్ణి కదా. ఇప్పుడైనా మించిపోయింది లేదు. టౌన్కెళ్తున్నాం కదా, నువ్వు రాగలిగితే. ఆమె కృతజ్ఞతతో అతని కేసి చూసింది. మీ ఆదరణకు చాలా thanks, కానీ నాకు జ్వరం లేదు. మరి ఏమైంది నిర్మల? ఎవరైనా ఏమన్నా అన్నారా? లేక నీకు ఇక్కడ విసిగేసిందా? ఆమె పాలిపోయిన ముఖంతోనే చిరునవ్వు నవ్వింది ఒకసారి. మరుక్షణంలో అమ్మా అంటూ బాధతో మెలికలు తిరిగిపోతూ చాపపైన వాలిపోయింది. సురేంద్రకు ఆమె బాధ అర్థమైంది. ఆమె నుదుటిపై వెంట్రుకలు సవరిస్తూ, ప్రతిసారి పీరియడ్స్లో ఇలాగే బాధపడుతున్నావన్నమాట. నాతో మాట మాత్రమంటే డాక్టర్ని కన్సల్ట్ చేసుండేవాణ్ణిగా. ఇంట్లో ఇంతమందుండి దిక్కులేనిదానిలా నువ్వు ఇలా బాధపడుతున్నావా? అతని ఓదార్పుకే బాధ తగ్గినట్లయింది. నిర్మల లేచి కూర్చో ప్రయత్నిస్తూ ఉండగా అతను వారించాడు. రెండు నెలలైంది టాబ్లెట్స్ అయిపోయి, అవి వేసుకుంటే కొంచెం బాధ తగ్గుతుంది. నిర్మల చెప్పగా విని అతను నిట్టూర్చాడు. చూసావా, ఒక్కనాడు నీకు ఆరోగ్యం బాగలేకపోతే బాబెలా తయారయ్యాడో. అతను ఆయమ్మ బాబునెంత నిర్లక్ష్యంగా తయారు చేసింది కొంచెం బాధతో చెప్పాడు. నిర్మల మెల్లగా లేచి గోడ కానుకొని కూర్చుంది. నేను అరగంట ముందు కూడా బాబును సిద్ధపరచమని చెప్పి పంపాను. ఆమె ఎందుకలా చేసింది అంది ఆశ్చర్యపోయి. సురేంద్ర ఏదో చెప్పబోయి నిట్టూర్చాడు. ఏదో గుర్తు చేసుకుని, ఇక ఎప్పుడు నీ ఆరోగ్యం విషయంలో నిర్లక్ష్యం చేయకు నిర్మల, అది అందరికీ బాధాకరమైన విషయమని గుర్తుంచుకో అన్నాడు. నిర్మల మౌనంగా నవ్వింది. మళ్ళా రాబోతున్న నొప్పి సహించుకునేందుకన్నట్లు బోర్లా పడుకుని కడుపు నేల కదింపెట్టి అమ్మ అంటూ మూలిగింది. సురేంద్ర జాలిగా ఆమె వంక చూశాడు కొన్ని సెకండ్ల పాటు. మళ్ళీ ఏదో నిర్ణయానికి వచ్చిన వాళ్ళ చివుక్కను లేచి వెళ్ళిపోయాడు. అతనటు వెళ్ళిన కాసేపటికి ఆయమ్మొచ్చి నిర్మలకు చీరమార్చి మంచం మీద పడుకోబెట్టింది. ఒక గంట తర్వాత ముందు సురేంద్ర, అతని వెనకే నలభై యాభై ఏళ్లకు మధ్యనున్న డాక్టరు ఆ గదిలోకొచ్చారు. చిన్న విషయానికి రాద్ధాంతం చేస్తారు, డబ్బున్న వాళ్లకుండే జబ్బేది. ఆయా సుభాషితం అది. నిర్మల గట్టిగా మూసుకున్న కళ్ళు తెరిచిందామె. డాక్టర్ గారు వచ్చారు, నీకెలా ఉందో చెప్పు నిర్మల, ఆదుర్దాగా తన ముఖం మీద కొంగి అడుగుతున్నాడు సురేంద్ర.
చీర కుచ్చెళ్ళు పక్కకు తొలగించింది ఆయా. డాక్టర్ గారి చేతులు ఆమె పొత్తికడుపు ఎడమ భాగాన్ని తడుముతున్నాయి. అతని పక్కనే నిల్చున్న సురేంద్ర ప్రశ్నార్థకంగా చూస్తున్నాడు. నిర్మలకు సిగ్గుతో ప్రాణం చచ్చిపోతూ ఉంది. ఎంతసేపో ఈ వెధవ పరీక్ష. ఇప్పుడు ఎలా ఉందమ్మా? ఊ అన్న మూలిగే అతనికి సమాధానం అయింది. వాళ్ళు బయటికెళ్ళిపోయారు. నిర్మల తేలిగ్గా ఊపిరి పీల్చుకుంది. డాక్టర్ గారు ఏదో చెబుతున్నట్లుంది సురేంద్రకు. బయట నుండి వారి మాటలు అస్పష్టంగా వినిపిస్తున్నాయి. ఆయమ్మ, ఎవరు చెప్పారు నా కొంట్లో బాగలేదని? వారు వెళ్ళిపోయాక అడిగింది నిర్మల. అదేమోనమ్మా, నా ఊహలో మాత్రం ఆ రాముడు తప్ప ఇంకెవరో చెప్పరు. నా మీద చాడీలు చెబుతూ ఈ మాట కూడా అనే ఉంటాడు. పిల్లలు ముఖం చెడుపుకోక మట్టి పూసుకోక ఉంటారమ్మా? ఈరోజు అయ్యగారు నా మీదంత కోపడ్డారని ఫిర్యాదుగా అంది ఆయా. నిర్మల మౌనంగా వింది. నిర్మలకు ఆరోగ్యం బాగాలేదని విని కృష్ణవేణమ్మ మరుదినం ఉదయాన్నే వచ్చింది. ముందు గదులు దాటుకుని అవుట్ హౌస్లో ఉన్న నిర్మల గదికి వచ్చిందామె. లోపలకు అడుగు పెట్టబోయి తప్పు చేసిన దానిలా టక్కున ఆగి పక్కకు తొలగి నిల్చుందామె. ఆ గదిలో నిర్మలకెదురుగా సురేంద్ర కూర్చునున్నాడు. కృష్ణవేణమ్మ ఈనాటి వరకు అతని ఎదుటిపడి ఎరుగదు. భర్త కొరకు అతను ఇంటికొచ్చినప్పుడు పనివారి ద్వారానో లేక తలుపు చాటు నుండో తానో సమాధానం చెప్పేది. ఈనాడు పది గంటల తర్వాత కూడా అతను ఇంట్లో ఉన్నాడని ఆమెకు తెలియదు. లేకపోతే ఇంత అసభ్యంగా అతని మధ్యకొచ్చేది కాదు. చేత్తో ఒకటి రెండు పుస్తకాలు పట్టుకుని దేన్ని గురించో నిర్మలతో మాట్లాడుతున్నాడతను. నిర్మల అన్న పిలుపుకు తిరిగి చూశాడతను. ఆమెను చూడగానే చెప్పడం ఆపి, రేపు చూస్తానులే నిర్మల అని బయటకు నడిచాడు. బయట ఒక వైపుగా నిల్చున్న కృష్ణవేణమ్మతో వెళ్ళండమ్మా లోపలకు అని చక్కా వెళ్ళిపోయాడతను తన గదికి. మీరేదో ముఖ్యమైన విషయాలు మాట్లాడుకుంటూ ఉన్నట్టుంది, మధ్యలో నేను అడ్డొచ్చాను అన్నదామె బాధగా. నిర్మల అంత క్రితం కూడా కృష్ణవేణమ్మ గారి ఈ ఘోష గురించి వింది. ఆమె తన అల్లుళ్ల ముందు కూడా వెళ్ళదట. అది ఆమె దృష్టిలో చాలా అసభ్యకరమైన పనట. గొప్పవాడికి సరే నీడ కూడా చూపదట. జీవితంలో ఇంత అనుభవం గడించి కొడుకులకు కూతుళ్లకు పెళ్లిళ్ళు చేసి ఇన్ని ఊళ్ళు తిరిగి నాగరికత నేర్చుకున్నాక కూడా ఆమె తన పద్ధతి మార్చుకోలేకపోయిందంటే చాలా ఆశ్చర్యంగానే ఉంది నిర్మలకి. నాకెందుకో ఈ పద్ధతి మాత్రం నచ్చదు. పెద్దరికం వచ్చి పది మంది మీద అజమాయిషీ చెలాయించవలసిన మీరు బొత్తిగా చిన్నపిల్లల్లా ఏంటి పెద్దమ్మా అంది నిర్మల. ఊరికే గాబరా, మీలాంటి పెద్ద దిక్కు లేక తేల్చేసింది నిర్మల. అబే, మీ ముందు నాకు రహస్యమేమిటి? నిర్మల సిగ్గుపడుతూనే జరిగిన సంగతంతా చెప్పింది. కృష్ణవేణమ్మకు నవ్వాగింది కాదు. నాకు ఇలాగే నొప్పులొచ్చేవి. ఒక సోడా తెప్పించి అందులో మంచి నిమ్మకాయ రసం పిండుకుని తాగితే చేతితో తీసేసినట్టు తగ్గిపోయేది. అదేం చిత్రమో కాని పెళ్లి కావడం తడువు చిత్రంగా మాయమైంది ఆ నొప్పి.
నిన్న డాక్టర్ గారేదో చెప్పడం, సురేంద్ర నవ్వడం. సైంటిఫిక్గా డాక్టర్ చెప్పింది అనుభవపూర్వకంగా ఈమె చెబుతోంది. అదే కన్నతల్లుంటే. నిర్మల ఆలోచనల నుండి తేరుకుని, అయితే సుమతి మా ఇంటికి రానే రాదట అంది. ఎందుకో ఎన్నిసార్లు ఆహ్వానించినా ప్లీజ్ నన్ను ఆ విషయంలో బలవంతం చేయకు, ఇంకో మారు ఎప్పుడైనా వస్తాను అని తప్పించుకునేది. గర్వమా అంటే అది కాదు. అరే చెప్పడం మర్చిపోయాను, సుమతి బిఏ పరీక్షలు రాయడానికి బెజవాడ వెళ్ళింది. పైవారం గాని రాదు. మీ పెదనాన్నగారి స్నేహితురాలింట్లో ఉంటోందట. సుమతి బిఏ పరీక్షలు రాస్తుందన్న మాట వినగానే నిర్మలకు జెల్సీ లాంటిది కలిగింది. నేను చదువుకుంటే ఆయాగా వచ్చిన తనను బంధువుగా ఆదరించి ఆశ్రయమిస్తే అందని పండుకు అరువులు చాచడం పూర్తిగా తెలివి తక్కువతనమే అవుతుంది. సుమతి గురించి కృష్ణవేణమ్మ ద్వారా కొంత వింది తను. భర్తతో తెగదెంపులు చేసుకుందట. అందుకే పట్టుబట్టి చదువుతోంది. వీలైతే డాక్టరేట్ డిగ్రీ కూడా పుచ్చుకుంటుందట. ఆనాటి కృష్ణవేణమ్మ గారి సంభాషణలో రూపాదేవి గురించి ఐదారు మాటలు దొర్లాయి. మన సాంప్రదాయానికే వ్యతిరేకమైన ఆడదమ్మ ఆ రూపాదేవి. కానీ ఆమెను చూడగానే మైమరిచిపోయే అందం, తెలియరాని ఆకర్షణ, మాటల్లో నేర్పరితనం. కానీ ఎన్నుండి ఏం లాభం, ఉన్న ఒక్క గుణం లేకపోయాక. ఆమె నిట్టూర్చి ఆ మాటలంతటితో ఆపేసి, అయితే నువ్వు పెళ్లి చేసుకోవమ్మాయి అంది. హఠాత్తుగా ఎదురైన ఆ ప్రశ్నకు నిర్మల నోరెళ్లబెట్టి ఆమె ముఖంలోకి చూసింది. రూపాదేవి దాని వెంబడే తన పెళ్లి ప్రశ్న. ఆమె మనసులో ఏముందో మరి. నిర్మలకు అప్పటికప్పుడు చిన్న అబద్ధంతో ఆమెను బోల్తా కొట్టించాలన్న కోరిక కలిగింది. మరే పెద్దమ్మ, ఇంకో ఏడాది వరకు నాకు ఆ ఛాన్స్ లేదు. ఇంతకు ముందు మీరన్నట్టు మా బావ నేను ఏనాడో బాసలు చేసుకున్నాం పెళ్లి చేసుకుందామని. కానీ పగటిపూట కూడా ముఖం చూసుకోలేకపోతున్నాం అంది నవ్వుతూ. అమ్మదొంగ, ముందే చూసి పెట్టుకున్నావన్నమాట బావను. అయితే మరెవరికీ తెలియక గుట్టుగా చేసుకుంటావేమిటి పెళ్ళి అంది భుజం చరిచి. అంత అన్యాయం చేస్తానా? సురేంద్ర గారే నా పెళ్ళి. అవునమ్మాయి, మీ పెదనాన్నగారు అంటున్నారు ఒకరోజు నిర్మలకి ఎక్కడైనా మంచి సంబంధం చూడాలని, బాబు ఎదిగేలోగా అన్నాడట సురేంద్ర. నిర్మల దీర్ఘ నిశ్వాసం విడిచి మళ్ళీ అంతలోనే నవ్వేసి, అసలు ఇప్పుడప్పుడే నేను పెళ్ళాడబోవడం లేదులేండి, పెదనాన్నగారితో కూడా చెప్పండి ఈ మాట. ఇదేం చోద్యమో ఈ కాలం పిల్లలకు. ముప్పై ఏళ్ళొచ్చినా మూడేళ్ల బాలకుమారులు అనుకుంటారు. పద్నాలుగో ఏట నాకు పెళ్ళయింది. మీ పెదనాన్నకప్పుడు పద్దెనిమిదో ఏడు. ఆనాటి నుండి ఈనాటి వరకు ఒకరిని విడిచి ఒకరు ఉండలేం మేము. ముసల్తనం పైన పడుతుంటే అప్పుడప్పుడు మీ పెదనాన్నగారు అంటూ ఉంటారు, కృష్ణ నీ చేతుల మీదగానే దాటిపోవాలి అని. నేనేమో శివశివ అని చెవులు మూసుకుంటాను. నువ్వే న్యాయం చెప్పమ్మాయి. ఏ ఆడది పసుపు కుంకాలతో భర్త చేతుల మీదుగా వెళ్ళిపోవాలని కోరుకోదు. యాభై ఏళ్లు పైన పడుతున్నా ఆరోగ్యవంతంగా పాత సాంప్రదాయాలకు ప్రతీకగా స్వచ్ఛమైన హిందూ స్త్రీగా ఆమె కొత్త సందేశాన్ని అందించినట్లయింది నిర్మలకు. అవును, ఈ కాలంలో ప్రేమ వివాహాలు చేసుకున్నా ఇంత అన్యోన్యత ఎక్కడిది? హక్కుల కోసం ఒకరితో ఒకరు పోరాటం సాగించడంతో సరిపోయే వ్యవహారం సెగపట్ల వరకు వచ్చి కోర్టుకెక్కిన కేసులెన్ని లేవు.
నీ చేతుల మీదనే దాటిపోవాలని పోటీ పడుతున్న ఆ దంపతులను ఒక దృష్టికోణంతో చూస్తే స్వార్థమే అవుతుంది. ఇంకో దృష్టిలో అది అన్యోన్యతకే చిహ్నం.